నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. కరకగూడెం మండల పర్యటనలో భాగంగా పలు పంచాయతీ పరిధిలో సి సి రోడ్ల మరియు నూతన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండల పర్యటనలో భాగంగా కొత్తగూడెం గ్రామ పంచాయతీ, గొల్లగూడెం గ్రామ పంచాయతీ, చొప్పల గ్రామ పంచాయతీ, తుమ్మలగూడెం గ్రామ పంచాయతీ, అనోతారం గ్రామ పంచాయతీ, పద్మాపురం గ్రామ పంచాయతీ పరిధిలలో సుమారు నలభై లక్ష రూపాయలు అంచనా వ్యయంతో నిర్మించిన నాలుగు సిసి రోడ్లను, మూడు సీసీ రోడ్లు శంకుస్థాపన ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే శ్రీ పాయం వెంకటేశ్వర్లు హాజరై రిబ్బన్ కట్ చేసి రోడ్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లుకి గ్రామస్తులు శాలువాతో సన్మానించి ధన్యవాదములు తెలిపారు. గ్రామస్తులు పలు సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తేగా వాటి పరిష్కారానికి సంబంధిత అధికారుల్ని ఆదేశించిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, కరకగూడెం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఇక్బాల్ హుస్సేన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇటు చూడండి సార్.
Okay sir.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Okay sir.
Right, okay. నమస్కారం మందరు, నమస్కారం. ప్రోగ్రామ్స్ నిన్న బూర్గంపాడు నడిపించారు, లేట్ అయింది.